ఏపీ తెలంగాణకు సంబంధించి అదేవిధంగా దేశవ్యాప్తంగా వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే రావడం జరిగింది. మొత్తం మేము చూసుకున్నట్లయితే మనకి హిమాలయాలను దాటుకొని భారీ అల్పపీడనం అనేది సో ఉత్తర భారతదేశంలోని రాష్ట్రాలకు అయితే రాబోతుందన్నమాట. ఇది రాగల ఇరవై నాలుగు గంటల్లో దీని ప్రభావంతో అక్కడ వర్షాలు అయితే పడబోతున్నాయి. ఇక తెలంగాణ ఏపీ విషయానికి వచ్చినట్లయితే తెలంగాణలో మధ్య తెలంగాణ ప్రాంతంలో కొంతవరకు చలిగాలు, విపరీతమైన చలిగాలు అయితే ఉంటాయని చెప్పేసి చెప్తున్నారు. అదేవిధంగా ఇక ఏపీ విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ కర్నూలు, ఉమ్మడి కర్నూలు జిల్లాలో కొంతవరకు దీని ప్రభావం అయితే ఉంటుందన్నమాట. అదేవిధంగా నెక్స్ట్ ఉత్తరాంధ్ర జిల్లాలో చూసుకున్నట్లయితే శ్రీకాకుళంలోని ఏజెన్సీ ప్రాంతం ఏదైతే ఉందో అక్కడ వరకు కొంతవరకు దీని ప్రభావం అయితే ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు లైవ్ వెదర్ రిపోర్ట్ ఏ విధంగా అయితే దీని ప్రభావం అయితే దూసుకొస్తుంది ఏంటనేది దేశం మీదకి. సో అదేవిధంగా ఏపీ తెలంగాణలో చూసుకున్నట్లయితే మనం చెప్పుకున్న దాని విధంగా అయితే ఉండబోతుంది అనమాట. సో ఇది మనకి రాబోయే ఇరవై నాలుగు గంటల్లో ఏపీకి సంబంధించి వెదర్ రిపోర్టు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.